BSNL MTNL merger. 2 రోజుల క్రితం క్యాబినెట్ బిఎస్ఎన్ఎల్ని ఎంటీఎన్ఎల్ని మెర్జ్ చేయడానికి ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ చేసింది. అయితే ఈ మెర్జర్ వల్ల లాభం అంటే లాభం అనే చెప్పొచ్చు. రెండు లాస్ మేకింగ్ పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ని కలిపేయడం వల్ల ఖచ్చితంగా అవి మరింత కాంపిటేటివ్గా, మరింత ప్రొఫెషనల్గా మారే అవకాశం ఉంది. ఎంటీఎన్ఎల్ పూర్తి స్థాయిలో బిఎస్ఎన్ఎల్లో మెర్జ్ అయ్యేంత వరకు ఎంటీఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్కి ఒక సబ్సిడరీగా వ్యవహరిస్తుంది. ఎంటీఎన్ఎల్ అనేది మహానగరాల్లో, అంటే ప్రస్తుతం ఢిల్లీ, బాంబేలో ఆపరేట్ అవుతుంది. బిఎస్ఎన్ఎల్ చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే లాభాలు లేకపోయినా రూరల్ ఇండియాలో, ముఖ్యంగా రిమోట్ ఏరియాస్లో బిఎస్ఎన్ఎల్ కనెక్షన్స్ చాలా ప్రాముఖ్యత ఉందన్నమాట. అయితే ఎందుకు మెర్జ్ చేస్తున్నారు అంటే నష్టాలు. టెలికాం ఇండస్ట్రీలో 1995 తర్వాత ప్రైవేట్ ప్లేయర్స్ వచ్చేసారు. దాంతో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ మార్కెట్ చాలా వరకు తగ్గిపోయింది. కేవలం 10.2% మార్కెట్ మాత్రమే వీళ్ళ చేతుల్లో ఉంది. ఇప్పటికి కూడా ఇప్పుడు వైర్డ్ టెలిఫోన్స్, అంటే కనెక్షన్, ల్యాండ్లైన్ కనెక్షన్ ఉన్నాయి మెజారిటీ వీళ్ళవే. స్టిల్ బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ ప్రైవేట్ పోటీకి తట్టుకోలేకపోతుంది. సో దాంతో నష్టాల బారిన పడింది. సింహభాగం వాటికి వచ్చే డబ్బుల్లో, బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్కి వచ్చే డబ్బుల్లో సింహభాగం జీతాలు, భత్యాలకి వెళ్ళిపోతాయి అన్నమాట. ఓవర్ స్టాఫింగ్ దాదాపు చూసుకుంటే నెలకి 850 కోట్లు జీతాలు, భత్యాలే. 1,80,000కు పైగా ఎంప్లాయీస్ ఉంటే 850 కోట్లు జీతాలు, భత్యాలకి వెళ్ళిపోతున్నాయి. సో దీంతో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ నష్టాల బారిన పడ్డాయన్నమాట. సో వీటిని చేయడానికి, కొంచెం లాభాల బాటన పట్టించడానికి రెండు మూడు కొత్త కొత్త ఇన్నోవేషన్స్ తీసుకొచ్చారు. ఒకటి బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ మెర్జ్ చేయటం. రెండోది సోవరిన్ బాండ్స్ రిలీజ్ చేయటం అనమాట. అంటే మార్కెట్ బాండ్స్ రిలీజ్ చేసేసి దాదాపు 15,000 కోట్ల లాభాల్ని, అంటే 15,000 కోట్ల డబ్బుల్ని దీని ద్వారా స్వీకరించడం. దాంతోపాటు బిఎస్ఎన్ఎల్కి బోల్డన్ని ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులు దాదాపు 35,000 కోట్ల ఆస్తులు, 36,000 కోట్ల ఆస్తులు పైన రాబట్టుకోవచ్చు. సో ఈ ఆస్తులన్నీ వచ్చే 4 ఏళ్ళు అమ్మేయటం అనమాట. దాంతోపాటు golden handshake for employees, VRS ఇవ్వటం ఎంప్లాయీస్ అందరికి, ఎక్కువ మందికి ఎవరైతే ఎక్కువ ఏజ్ పైబడి ఉన్నారో. చూస్తే కనుక బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్లో 90% పైగా ఎంప్లాయీస్ అతి పెద్ద వయసు వారు అనమాట, 50 వయసు, 50 సంవత్సరాలు దాటిన వారు. సో ఇవన్నీ చూస్తే కనుక బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్లో రకరకాల ప్రక్షాళనలు రాబోతున్నాయి అని చెప్పొచ్చు. అయితే ఈ రివైవల్ ప్యాకేజ్లో సంబంధించి చూస్తే కనుక గవర్నమెంట్ కూడా కొంత సొమ్ము, అంటే దాదాపు 20,000 కోట్లు ఈ బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్లో పెట్టుబడి పెట్టనుంది. సో దీంతో ఖచ్చితంగా బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ మార్కెట్లో మళ్ళా తిరిగి కలిసి వచ్చి మంచి ప్రొఫెషనలిజం చూపిస్తాయని ఆశిద్దాం.